స్టూడెంట్స్, ఈ క్లాసులోని పర్చేజ్ రిటర్న్, సేల్స్ రిటర్న్ గురించి చెప్పుకుందాము. ఇంతకుముందు క్లాసులో మనం పర్చేజ్ అండ్ సేల్స్, అదే ఇన్వెంటరీ మేనేజ్మెంట్ గురించి చెప్పుకున్నాము. స్టాక్ని పర్చేజ్ చేయడం, సేల్ చేయడం. పర్చేజ్ రిటర్న్, సేల్స్ రిటర్న్ అంటే మనం పర్చేజ్ చేసిన స్టాక్ ఏదైతే ఉందో ఆ స్టాక్లో ఏదైనా మనకి ఏదైనా స్టాక్ ఐటమ్స్ అనేది మనకి సేల్ అవ్వకపోయినా, లేదా స్టాక్ మన దగ్గర ఎక్కువగా ఉండిపోయినా, లేదా ఆ స్టాక్లోని ఏదైనా రిపేర్స్ కానీ ఏదైనా ఫాల్ట్స్ ఏదైనా ఉన్నా ఆ స్టాక్ని మనం బ్యాక్ ఇచ్చేస్తాం కదండి, దాన్నే పర్చేజ్ రిటర్న్ అంటాము. అలాగే మనం సేల్ చేసిన స్టాక్ ఏదైతే ఉంటుందో అది మనకి వెనక్కి వస్తే దాన్నే సేల్స్ రిటర్న్ అంటాము. పర్చేజ్ రిటర్న్ మనం పర్చేజ్ చేసిన స్టాక్ని బ్యాక్ ఇచ్చినప్పుడు ఏ టైప్ ఆఫ్ ఎంట్రీలో చేస్తాము, అలాగే మనం సేల్ చేసిన స్టాక్ మనకి బ్యాక్ వచ్చినప్పుడు ఏ టైప్ ఆఫ్ ఎంట్రీలో చేస్తాము అనేది ఈ క్లాస్లో చూద్దామండి. ఇక్కడ పర్చేజ్ రిటర్న్, సేల్స్ రిటర్న్ కోసం మనం ఇక్కడ 2 ఓచర్స్ని యూజ్ చేస్తామండి. దాన్నే పర్చేజ్ రిటర్న్ ఓచర్ని డెబిట్ నోట్ అని అయితే పిలుస్తాము. సేల్స్ రిటర్న్ ఓచర్ని క్రెడిట్ నోట్ అని పిలుస్తాం. పర్చేజ్ రిటర్న్కి Alt plus F5, sales రిటర్న్కి Alt plus F6. దీనికి ఎగ్జాంపుల్ ప్రాబ్లం మనం ఇంతకు ముందు చేసాం కదండి. ఇన్వెంటరీ మేనేజ్మెంట్లో ప్రవీణ్ బిజినెస్ స్టార్ట్ చేశాడు, పవర్ బిల్ పే చేశాడు, అలాగే శాలరీ పెయిడ్. ఈ ఎంట్రీస్తోనే నేను ఒక 3 ఎంట్రీస్ అడిషనల్గా తీసుకుని చెప్తున్నాను. సో ఈ ప్రాబ్లం మీరు చూడకపోతే కనుక ఇంతకుముందు ఇన్వెంటరీ మేనేజ్మెంట్ వీడియోలో అయితే చూడండి. నేను ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో అది చూసినట్లయితే ఇది కంటిన్యూ చేయొచ్చు. సో నేను ఇక్కడ 9 పాయింట్స్ వరకు ఇంతకుముందు క్లాస్లో అయితే మనం చెప్పుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, మనం పర్చేజ్ చేసామండి. ఏబీసీ స్టోర్ నుంచి XYZ store నుంచి పర్చేజ్ చేసాము. దానిలో స్టాక్ని ఏబీసీ స్టోర్కి బ్యాక్ ఇస్తున్నాము. Rice 2 bags, sugar 3 kgs. అలాగే XYZ స్టోర్స్కి soaps 2 pieces, Fair and Lovely 3 pieces back ఇచ్చేస్తున్నాము. అలాగే సేల్స్ రిటర్న్ అండి. సేల్స్ రిటర్న్ అంటే రవికి సేల్ చేసాం కదండి. రవి అనే పర్సన్ మనకి rice 5 bags, sugar 5 bags, soaps 5 pieces, Fair and Lovely 5 pieces అనేది బ్యాక్ ఇస్తున్నాడు. సో ఇవి ఏ విధంగా ఎంట్రీ చేస్తాం చూద్దాము. సో పర్చేజ్ రిటర్న్ కోసం మీరు టాలీని ఓపెన్ చేశానండి. నేను గో టు వోచర్స్, ఇదిగోండి ఇంతకుముందు కంపెనీ ఇది మీకు ప్రవీణ్ హోల్సేల్ స్టోర్ అనేది. సో గో టు వోచర్స్లోకి వెళ్ళండి. వోచర్స్లోకి వెళ్తే ఇక్కడ మీకు ఏ వోచర్స్ కనిపించవండి, పర్చేజ్ రిటర్న్, సేల్స్ రిటర్న్. అవి కావాలంటే ఇక్కడ మీరు అదర్ వోచర్స్ అనేది అయితే ఉంటుందండి. అదర్ వోచర్స్ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ చూడండి డెబిట్ నోట్, క్రెడిట్ నోట్ అని కనిపిస్తాయండి. డెబిట్ నోట్ అంటే purchase return Alt plus F5, credit note అంటే sales return Alt plus F6. So debit note అనేది క్లిక్ చేశాక మనం ఎవరికండి రిటర్న్ ఇచ్చేస్తున్నాము, ఏబీసీ స్టోర్కి అండి. సో ఏబీసీ స్టోర్కి ఇస్తున్నాము. అలాగే ఇక్కడ మీరు ఏబీసీ స్టోర్ తర్వాత మీరు ఇక్కడ ledger account purchase return అనే లెడ్జర్ క్రియేట్ చేసుకుని దాన్ని ఎంట్రీ చేయండి. ఇక్కడ ఎంటర్ చేయాలి, పర్చేజ్ కాదండి, పర్చేజ్ రిటర్న్. మనం ఏ స్టాక్ అండి బ్యాక్ ఇస్తున్నాము, రైస్ అండి. రైస్ ఎన్నండి, 2 బ్యాగ్స్ అండి. సో మీరు ఇక్కడ 2 ఇచ్చిన వెంటనే ఆటోమేటిక్గా కాస్ట్ అనేది రేటు అమౌంట్ అనేది వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం ఏ రేటుకి అయితే పర్చేజ్ చేసామో అదే అమౌంట్కి పర్చేజ్ రిటర్న్ చేస్తామండి. నెక్స్ట్ ఏంటండి, మనం షుగర్ అండి. షుగర్ అనేది ఏంటండి మనకి 3 kgs అండి. సో 3 kgs అంటే మనకి అదే కాస్ట్కి మనకి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మనం పర్చేజ్ రిటర్న్ అనేది చేస్తామండి. నెక్స్ట్ మనం ఇంకొకరు కూడా పర్చేజ్ రిటర్న్ చేస్తామండి. ఎవరికండి, XYZ స్టోర్కి అండి. So XYZ store same already purchase return అనే లెడ్జర్ క్రియేట్ చేసాం కాబట్టి చేయాల్సిన అవసరం లేదండి, లేకపోతే చేసుకోవాలండి. సో పర్చేజ్ రిటర్న్ వీళ్ళకి మనం ఏం రిటర్న్ చేస్తున్నామండి, సోప్స్ అండి. సోప్స్ మనం ఎన్నండి, 2 పీసెస్ అండి. అలాగే ఇంకొకటి ఏంటంటే మనకి ఫేర్ అండ్ లవ్లీ అండి. ఇది ఏంటండి, 2 పీసెస్ అండి. 2 3 3 పీసెస్ అండి. సో 3 పీసెస్.
సో ఈ విధంగా మనం పర్చేజ్ రిటర్న్ అనేది అయితే చేస్తామండి. నెక్స్ట్ Sales Return అండి. Sales Return voucher open చేయడానికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనం గో టు అదర్ వోచర్స్లోకి వెళ్ళాలండి. అదర్ వోచర్స్లోకి వెళ్తే మీకు ఇక్కడ Sales Return voucher అనేది కనిపిస్తుంది. అదేనండి క్రెడిట్ నోట్ అనేది Alt+F6 అండి. ఇది మనం ఎవరికండి Sales Return మనకి ఎవరి నుంచి వచ్చేస్తుందండి? రిటర్న్ రవి స్టోర్ నుంచి వస్తుందండి. సో ఇక్కడ మనం లెడ్జర్ అకౌంట్ ఏమి ఇవ్వాలండి? Sales Return అనేది ఇవ్వాలండి. Sales Return మనం చేయలేదండి, సేల్స్ ఒకటే చేసాం. సో గో టు క్రియేట్లోకి వెళ్ళండి. Sales Return అంటే ఏ వోచర్ అండి మనకి? సేల్స్ గ్రూప్ అండి. ఏ అండర్ గ్రూప్ అండి? సేల్స్ గ్రూప్. అది సెలెక్ట్ చేసి చివరి వరకు ఎంటర్ చేస్తే ఆ లెడ్జర్ అనేది క్రియేట్ అవుతుంది, అక్కడ వస్తుందండి. మనం ఏంటండి Sales Return మనకి ఏమేమి బ్యాక్ వస్తున్నాయండి? రైస్ అండి ఫస్ట్ ఎన్నండి? 5 బ్యాగ్స్ బ్యాక్ వస్తున్నాయి. నెక్స్ట్ ఏంటండి? షుగర్ అండి, ఇది కూడా ఒక 5 బ్యాగ్స్ అనేది రిటర్న్ వస్తున్నాయి. నెక్స్ట్ అండి సోప్స్ అండి, ఇవి కూడా ఒక 5 పీసెస్ అనేవి మనకి రిటర్న్ వస్తున్నాయి. నెక్స్ట్ అండి ఫేర్ అండ్ లవ్లీ అండి, ఇవి కూడా ఒక 5 పీసెస్ అనేవి బ్యాక్ వస్తున్నాయి. సో ఈ విధంగా మనం purchase return, sales return entries అయితే ఎంట్రీ చేస్తామండి. పర్చేజ్ రిటర్న్ ఏమని పిలుస్తామండి? డెబిట్ నోట్ అని పిలుస్తాం. దాని షార్ట్ కట్ అండి Alt+F5 అండి. అలాగే Sales Return ఏమని పిలుస్తామండి? క్రెడిట్ నోట్ అని పిలుస్తామండి. దాని షార్ట్ కట్ అండి Alt+F6 అండి. ఫ్రెండ్స్, ఇది పర్చేజ్ రిటర్న్ గురించి, Sales Return గురించి. నెక్స్ట్ క్లాస్లోని మనం పర్చేజ్ చేసిన స్టాక్ ఏదైతే ఉంటుందో లేదా మనం సేల్ చేసిన స్టాక్ ఏదైతే ఉంటుందో దీనిపైన కొన్ని డిస్కౌంట్స్ అనేది అప్లికేబుల్ ఉంటుందండి. అంటే డిస్కౌంట్స్లో కూడా మళ్ళీ 2 టైప్ ఆఫ్ డిస్కౌంట్స్ ఉంటాయండి. ఆ డిస్కౌంట్స్ కాన్సెప్ట్ గురించి నెక్స్ట్ క్లాస్లో అయితే చూద్దామండి. Okay students, thank you very much.